హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనకు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, ఆగస్టు ఎనిమిదవ తేదీ వరలక్ష్మి వ్రతం ఉందండి. నేను ఈ వీడియో మీకు ముందుగానే పోస్ట్ చేస్తున్నానండి. వరలక్ష్మి వ్రతము కలశం ఆనవాయితీ లేని వాళ్ళు కూడా సింపుల్గా పూజ చేసుకునే విధంగా నేను చూపించానండి. ఎక్కువ ఆడంబరాలు అనేది లేకుండా భక్తితో మనం ఎలా చేసుకోవాలా అనేది ఈ వీడియోలో చూపించానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు అండి. మొదటిసారిగా ఎవరన్నా కొత్తగా చేసుకోవాలనుకునే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి ఈ వీడియో. ఎక్కువ ఖర్చు లేకుండా మనం తక్కువ ఖర్చుతోనే చేసుకోవచ్చు. అలాగే కొంతమందికి టైం అనేది ఉండదండి, కొంతమంది జాబుకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, చిన్న పిల్లలు ఉండే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకు బాగా ఉపయోగపడుతుందండి. ముందుగా ఏంటంటే ఇక్కడ మనము ఉదయాన్నే లేయాలండి. అంటే ముందు రోజు అన్ని పనులు చేసుకోవాలండి. వరలక్ష్మి వ్రతం రోజు ఆగస్టు ఎనిమిది అంటే శుక్రవారం రోజు మనము ముందుగా అన్ని పనులన్నీ చేసేసుకొని ముందు రోజు స్టవ్ క్లీనింగ్ చేసుకోవడము, ఇల్లు వాకిళ్ళంతా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలండి. ఆ రోజు శుక్రవారము శుక్రవారం ఉదయము మనం తెల్లవారుజామునే లేయాలండి. ఎందుకంటే పూజ మనకు పని దండిగా ఉంటుందండి. అలాగే ముందు రోజు పటాలు అనేది కూడా పూజ గది కూడా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. శుక్రవారం అయితే పూజ పటాలు అనేది పూజ సామాన్లు కూడా క్లీన్ చేసుకోకూడదు, ముందు రోజు అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. మనకు అన్నీ ఏమేమి అవసరమవుతాయో అనేది. తర్వాత వచ్చేసి మనము శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం రోజు ఉదయాన్నే శ్రీ తెల్లవారుజామున నేనైతే నాలుగు గంటలకి మూడున్నరకి అలా లేస్తానండి. మీ మీ టైంను బట్టి మీరు ఎంతకు లేస్తారో అనేది మీ టయానికి బట్టి తొందరగా లేసుకుంటే మనకు తొందరగా అయిపోతుందండి. అలాగే ఉదయాన్నే లేచిన తర్వాత ఫస్ట్ ఇంటి ముందర కల్లాపు చల్లుకొని ముగ్గులు పెట్టుకొని ముగ్గులో మంచిగా రంగులతో అలంకరించుకుంటే తర్వాత ఇలా వచ్చేసి గుమ్మానికి మామిడి తోరణాలు చెండు పూలతో ఇలా అలంకరించుకుంటే లక్ష్మీ కళ అనేది ఉట్టి పడుతుందండి. అలాగే లక్ష్మీదేవి మన ఇంట్లోకి కూడా వస్తూ ఉంటుందండి. తర్వాత మనం ఆ రోజైతే మంచిగా కొత్త చీర కొత్త చీర ఉంటే కట్టుకోండి, లేకపోతే మంచిగా ఉతికి ఆరేసిన చీరలు కొద్దిగా బార్డర్ అంచు ఉండే చీరలు కట్టుకుంటే ఏదో ఒకటి కట్టుకుంటే, కానీ నల్ల చీర అయితే కట్టుకోకూడదండి. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. నల్ల చీర కట్టుకోకుండా మిగతావి మీకు నచ్చిన కలర్లో ఏదో ఒకటి మన దగ్గర ఉండేటి ఉన్న వాటిల్లోనే కట్టుకుంటే సరిపోతుందండి. అలాగే స్నానం చేసిన తర్వాత గడప మాన్లు అన్నీ పూజించుకున్న తర్వాత ఇలా కాళ్ళకు అనేది చక్కగా పసుపు అనేది పూసుకోవాలండి. ఎక్కడ తెరప లేకుండా పూసుకోవాలా. అలాగే కింద కాళ్ళ మనం పట్ట వేసుకొని ఒక క్లాత్ అన్న కానీ పట్ట అన్న కానీ వేసుకుని ఇలా కాళ్ళకు పసుపు అనేది పూసుకోవాలా. డైరెక్ట్ నేలపైన అయితే పూసుకో పూసుకోకూడదండి, అది మంచిది కాదు అని అంటారు పెద్దలు. ఇలా పట్ట వేసుకొని పూసుకోవాలా. మనం ఇంటికి ఎవరన్నా ముత్తైదులు వచ్చినా కూడా మనం వాళ్ళ కాళ్ళకు పసుపు పూసేటప్పుడు కూడా ఇలా పట్ట వేసే కాళ్ళకు పసుపు అనేది పూయాలండి. ఇలా పసుపు అంతా పూసుకున్న తర్వాత మనం కూడా చక్కగా చీర కట్టుకున్నాక చేతులకు నిండా గాజులు పెట్టుకొని తలలో పూలు పెట్టుకొని మంచిగా జడ వేసుకొని మనం కూడా లక్ష్మీదేవి లాగా రెడీ అయ్యి మనకు ఉన్న అంతలో రెడీ అయ్యి తర్వాత పూజ అనేది చేసుకోవాలండి. ఫస్ట్ తులసమ్మ దగ్గర పూజ చేసుకున్న తర్వాత గడపమాన్ పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో నిత్య దీపారాధన అనేది చేసుకోవాలండి. తర్వాత ఆ రోజు పూజ గదిలో ప్లేస్ ఉంటే పూజ గదిలోనే పీఠం పెట్టుకొని అయినా పూ పూజ చేసుకోవచ్చు అండి. లక్ష్మీదేవి ఫోటో కానీ కొంతమందికి కలశం పెట్టుకునే ఆనవాయితీ కూడా ఉంటుంది. అలాగనే అది పూజ గదిలో మాకు ప్లేస్ లేదు, మాకు పూజ గది చిన్నగా ఉంది అనుకున్నప్పుడు ఇలా సపరేట్గా మనకు తూర్పు వైపు వచ్చేట్టు ఈశాన్య మూలలో అయినా ఇలా మనం పూజ అనేది చేసుకోవచ్చండి. పీఠం పెట్టుకొని అమ్మవారికి ముందుగా మనం ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో శుభ్రంగా ఊడ్చేసి తుడిచేసుకున్న తర్వాత పసుపుతో మంచిగా అలికేసేయాలండి. ఆవు పెండ దొరికితే మంచిదండి, ఆవు పెండతో అలికైనా వేసుకోవచ్చు. లేదంటే అది దొరకనప్పుడు ఇలా పసుపుతో అలికేసి ఇలా మనం అష్టదళ పద్మం ముగ్గు అనేది వేసుకోవాలండి. ఇది బియ్యం పిండితో వేసుకోవాలండి. పండగ రోజు మనం బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేస్తే లక్ష్మీదేవి లక్ష్మీ నారాయణుడు ఇద్దరు కలిసి వచ్చి మన పూజ గదిలోనే కూర్చుంటారని అంటారండి. అందుకని ఈ ముగ్గు వేసుకోవాలా. అలాగే ముగ్గుకు నాలుగు దిక్కులు సా సైడ్ బార్డర్లు అనేది కంపల్సరీగా ఉండాలండి. అలాగే ముగ్గులో మనం పసుపు కుంకుమతో అలంకరించుకుంటే ఇలా తయారు చేసుకున్న ముగ్గు దీని మీద మనం పీట అనేది తీసుకోవాలండి. పీటను మంచిగా పసుపుతో అలికి బియ్యం పిండితో దాన్ని కూడా ముగ్గులు వేసి మంచిగా కుంకుమ పసుపుతో అలంకరించుకొని పీట పెట్టుకోవాలండి. లేదు మా ఇంట్లో పీట లేదు అనుకుంటే ఒక క్లాత్ అయినా పరుచుకోండి. శుభ్రంగా మనకి జాకెట్ పీసులు అవి ఉంటాయి కదా, దాన్నైనా తీసుకోవచ్చు. లేకుంటే వైట్ క్లాత్ దొరుకుతుందండి, తెల్ల టవల్, అదైనా తీసుకొని పరుచుకోవచ్చు. అది కూడా లేదనుకుంటే అరిటాకులు దొరుకుతుంటాయి కదా, అరిటాకైనా పరుచుకొని దాని మీద బియ్యం అనేది వేసి అప్పుడు మనము ఫోటో పెట్టుకుంటామా కలశం పెట్టుకుంటామా అనేది పెట్టుకోవచ్చు అండి. మీ ఎక్కడైతే మీకు కలశం అనేది చూపించట్లేదు, కలశం ఆనవాయితీ లేని వాళ్ళకు ఈ పూజ అనేది చెప్తున్నానండి. అదే ఇంకా సేమ్ ప్రాసెస్లో మాకు కలశం కూడా ఆనవాయితుందంటే ఇట్లనే చేసుకోవచ్చు, కలశం అనేది పక్కన పెట్టుకోవచ్చు అండి. అలాగా ఇప్పుడు చూడండి, ఇలా ముగ్గు వేసిన తర్వాత ఇలా పీటనైతే ఇలా అలంకరించుకున్నాను. ఈ ఇట్లా అలంకరించుకున్నాక దాని మీద అనేది క్లాత్ వేస్తున్నాను. మీ దగ్గర క్లాత్ లేకుంటే ఆ పీట మీద అరిటాకు పరిచి అరిటాకు పైన కొంచెం బియ్యం అనేది వేసేసి ఫోటో, లక్ష్మీదేవి ఫోటో అనేది పెట్టుకోవాలండి అమ్మవారికి. ఇలా నేను ఇక్కడ సైడ్లకి మామిడాకులతో అలంకరించుకున్నాను. క్లాత్ పైన మూడు గిప్పుల బియ్యం అనేది వేసేసి దాని మీద పసుపు కుంకుమ అనేది వేసేసి ఇప్పుడు అమ్మవారి ఫోటో అనేది పెట్టుకుంటున్నానండి. ఇక్కడ అమ్మవారికి మల్లెపూల సన్న జాజుల మాల అనేది వేసుకున్నానండి. మాల ఉంటుంది అది. తర్వాత మాలతో అలంకరించుకున్నాను, చామంతులతో గులాబీలతో అలంకరించుకున్నాను. మనకు ఏ పూలు ఉంటే మనకి ఇంటి దగ్గర చెట్టు ఉన్నా పర్లేదు, ఏ పూలున్నా ఆ పూలతో మనం అలంకరించుకోవచ్చు అండి. అలాగే ఏంటంటే ఇక్కడ ఇక్కడ నేను కలశం పెట్టట్లేదు కాబట్టి ఇలా కలశం ఆనవాయితీ లేని వాళ్ళకి ఇలా ఒక రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ దాంట్లో మంచిగా నిండు బిందె నీళ్లు తీసుకొని ఇలా బొట్లు పెట్టేసి అమ్మవారి ఫోటో పక్కన పెడితే నిండు బిందె నీళ్ళతో ఇలా రాగి చెంబులో కానీ కంచె బిందెలు మంచిదండి. దాంట్లో కొంచెం కుంకుమ పసుపు ఒక పుష్పం అనేది వేసానండి. వేసేసి అక్కడ అమ్మవారి ఫోటో పక్కన పెట్టేస్తే మనకు అట్లనే బాగానే ఉంటుందండి. ఇలా కూడా పెట్టుకోవాలి అమ్మవారి పక్కన ఎప్పటికీ నీళ్ళు. తర్వాత నేను ఇక్కడ నా దగ్గర విగ్రహం ఉంది. విగ్రహాన్ని ఇలా విగ్రహం ఉంటే మంచిగా మనం ఆ రోజు అభిషేకం చేసేసుకొని స్వామి విగ్రహాలు కానీ అమ్మవారివి ఉన్నా కూడా అభిషేకం చేసుకున్న తర్వాత కుంకుమ పసుపు పాలతోని తర్వాత విగ్రహానికి మంచిగా పూజించి ఇక్కడ అమ్మవారి ఫోటో దగ్గర అనేది పెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ అభిషేకం చేసేది చూపించలేదు.
లెంత్ అవుతుందని. మీరు చేసుకొని ఆ రోజు మంచిగా అభిషేకం చేసుకున్న తర్వాత మనం ఇలా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లతో ఇలా అలంకరించుకొని ఇలా పెట్టేసుకుంటే అమ్మవారికి మనం పూజ అనేది చేసుకోవచ్చు అండి. అలాగే ఇంకా మన దీపాలు మన దగ్గర ఏవి ఉంటే ఆ రోజు దీపాలతో మట్టి ప్రమిదలు కానీ, కంచు ప్రమిదలు కానీ, ఇత్తడివైనా సరే అండి, అలాగే వెండి ప్రమిదలు ఉన్నా మనకు దీపాలు అనేది ఏదో ఒకటి మనం వెలిగించుకోవాలి. రెండు దీపాలైనా వెలిగించాలండి. తర్వాత ఈ తమలపాకులకి దీపాల కిందికి తమలపాకులు అనేది స్వస్తిక్ గుర్తు అనేది వేసేసి దాంట్లో కుంకుమ బొట్లు గంధంతో స్వస్తిక్ రాసి కుంకుమ బొట్లు అనేది పెడుతున్నానండి. ఇలా స్వస్తిక్ దీపాలు పెట్టేసి మనం ప్రతి శుక్రవారం కానీ ఇలా Varalakshmi vratham రోజు కానీ స్వస్తిక్ దా తమలపాకు పైన మనం దీపం ప్రమిదలు అనేది వెలిగిస్తే మన ఇంట్లో చాలా మంచిదండి. ఆర్థిక సమస్యలు తొలగుతాయి, అలాగే అప్పుల బాధలు తొలగుతాయి. ఇంటి వాస్తు దోషాలు ఏమన్నా ఉన్నా కూడా ఈ స్వస్తిక్ గుర్తు పెట్టి దాని మీద దీపాలు వెలిగిస్తే చాలా అంటే చాలా మంచిదండి. అలాగే ఇప్పుడు ఏంటంటే అందరూ అమ్మో వరలక్ష్మి వ్రతం అంటే భయపడుతున్నారండి, అంత ఖర్చు చేసుకోవాలా ఇంత ఖర్చు చేసుకోవాలా అని చాలామంది. అంటే పక్కింటి వాళ్ళు బాగా చేసుకుంటున్నారు, మా ఎదురింటి వాళ్ళు బాగా చేసుకుంటున్నారు, మా బంధువులు బాగా చేసుకుంటున్నారు, మేము చేసుకోలేకపోతున్నాము అని చాలామంది బాధపడుతుంటారండి. అలా కాకుండా ఇక్కడ అమ్మవారికి విగ్రహానికి నేను శ్రీం అని రాసినానండి తమలపాకును. ఆ శ్రీం అనేది తమలపాకు మీద రాసిన దాని మీద విగ్రహం అనేది పెట్టాను. తర్వాత ఇక్కడ వచ్చేసి లక్ష్మీ కాసు అండి, నా దగ్గర లక్ష్మీ కాసు ఉంది. నేను దానికి నల్ల పూసలు అనేది ఇలా కుచ్చించుకున్నాను, ఆ అమ్మవారికి ఇప్పుడు వేస్తున్నానండి. మీ దగ్గర లక్ష్మీ కాసు లేకున్నా ఒక ఐదు పోరువుల తెల్లదారం తీసుకొని దానికి పసుపు పూసి ఒక పసుపు కమ్ము ముడి వేసేసి ఆ పసుపు కొమ్మును వేస్తే అదే లక్ష్మీ స్వరూపం అండి. మనము రూపులాగా సరిపోతుందండి. లక్ష్మీ రూపు ఉన్న వాళ్ళు ఇలా అమ్మవారి దగ్గర వేసుకుంటామండి. లేని వాళ్ళు పసుపు కొమ్ము అయినా తెల్లదారం వేసేసి పెట్టుకుంటారండి. అలాగే ఇక్కడ అమ్మవారి పక్కన కుంకుమ పసుపు గిన్నెలలో పెట్టేసి పెట్టానండి నిండుగా అమ్మవారికి. ఆ రోజు అమ్మవారి పక్కన పెట్టేయాల. తర్వాత ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితో అయినా దీపం వెలిగించుకోవచ్చు అండి. లేదంటే నేను ఇక్కడ నువ్వుల నూనె వాడుతున్నానండి. నువ్వుల నూనెతో దీపారాధన అనేది చేసుకుంటున్నానండి. అలాగే ఏంటంటే ఇందాక వ్రతం గురించి చెప్పాను కదండి, మనకు భక్తి అనేది అండి, మనం ఒక పుష్పం పెట్టి ఒక నైవేద్యం పెట్టి మనం భక్తితో పూజ చేసిన అమ్మవారు అనేది మనకు కరుణ చూపిస్తుందండి. అలాగే అమ్మవారికి తెలుసండి మనం ఎలా చేసుకుంటున్నామో, మనం ఏంటి అనేది, మన స్తోమతకు మనం ఎంతవరకు చేసుకోగలము అనేదే చూసుకొనే చేసుకోవాలండి. వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని మనం అప్పులు చేసుకొని తెచ్చుకొని పూజ చేస్తే కూడా అమ్మవారు అనేది అమ్మవారికి కూడా కోపం వస్తుందండి. మనం అప్పు చేసి పూజ చేయాల్సినంత అవసరం లేదండి. మనకు మనకు ఉన్న దాంట్లో మనం ఎంతవరకు చేసుకోవాలో అంతవరకే చేసుకోండి. ఏంటంటే మన పక్క ఇప్పుడు ఈ మధ్య ఎక్కువ అయిపోయిందండి. మా పక్కింటి వాళ్ళు ఎక్కువ బాగా చేస్తున్నారు, వాళ్ళు రిటర్న్ గిఫ్ట్లు ఇస్తున్నారు, వాళ్ళు బాగా గొప్పగా చేసుకుంటున్నారు, వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి ఇన్ని ఉన్నాయి, మా దగ్గర లేదు అని బాధతో ఎప్పటికీ పూజ అనేది చేయకూడదండి. పూజ మనం బాధపడుతూ ఉంటే కూడా ఆ రోజు అమ్మవారికి కూడా కోపం వస్తుందండి. మనకు మనకు అమ్మవారు ఇంత ఇచ్చింది, మనము ఉన్నంతలోనే మనం ఇలా పూజ చేసుకుందాం, నెక్స్ట్ ఇయర్కి అమ్మ ఇంకా కొంచెం మమ్మల్ని కరుణిస్తుంది అనేటట్టు భక్తితో చేసుకుంటే చాలండి, మంచిది, అది బాగుంటుంది. ఇక్కడ నేను అనేది పసుపుతో వినాయకుడిని అనేది చేసుకున్నానండి. పసుపు గణపతిని కంపల్సరిగా చేసుకోవాలండి. విగ్రహం ఉన్న పసుపు గణపతిని కొంచెం నీళ్ళలో మంచి నీళ్ళలో పసుపు కలిపేసి ఆ పైన వినాయకుడికి తలపైన బొట్టు పెట్టాలండి. ముద్దగా చేసుకొని ముద్ద చేసిన తర్వాత పసుపు గణపతికి పూజ అంతా చేసిన తర్వాత పసుపు గణపతిని మూడు సార్లు ఇలా కలిపేసి నేను పక్కన అనేది పెట్టాను. ఆయనకు నైవేద్యంగా బెల్లం అనేది పెట్టానండి. మనం బెల్లం అయినా పెట్టవచ్చు, లేదంటే రెండు అరటి పండ్లైనా తాంబూలం లాగా పెట్టవచ్చు అండి. నేను ఇక్కడ బెల్లం పెట్టాను వినాయకుడికి. వినాయకుడి పూజ అయిపోయినాక దీపాలకు నమస్కారం అనేది చేసుకుంటున్నానండి. పూలు అలంకరించి తర్వాత కుంకుమ పసుపు వేసి అక్షంతలు వేసి నమస్కరించుకుంటున్నాను. ఇప్పుడు వినాయకుడు మొదటిగా మనం వినాయకుడు పూజ అనేది చేసుకోవాలండి. ఆయన అక్షంతలు తీసుకొని మన తలపైన వేసుకొని ఆయన ఆశీర్వాదం అనేది చేసుకోవాలండి. ఆ తర్వాత అమ్మవారికి ఇప్పుడు అమ్మవారి పూజ అనేది మొదలు పెట్టాలండి. ఇక్కడ మనకి ఏంటంటే వరలక్ష్మి వ్రతం బుక్ అనేయండి. ఇది మామూలు పది రూపాయలే అంతే ఉంటుందండి. మనకు బయట బుక్ స్టాల్లో దొరుకుతుంది. పూజ మొత్తం దాంట్లోనే ఉంటుందండి. మనం ఎక్కడ భయపడాల్సిన పని లేదండి. ఆ పూజలో మొత్తం వినాయకుడి పూజ మొదటిగా ఉంటుంది. తర్వాత వరలక్ష్మి వ్రతం అమ్మవారి పూజ ఆరంభం అనేది మొత్తం బుక్లోనే ఉంటుందండి. మనం ఎట్లా చేసుకోవాలనేది కూడా ఉంటుందండి. మొత్తం ఆ బుక్లో చూస్తూ చేసుకోవచ్చు అండి. మీకు చదవడం అంటే మనం ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళు చదువుతుంటే కూడా మనం చేసుకోవచ్చు అండి. అంత బుక్లోనే మొత్తం ఉంటుందండి. భయపడకుండా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇలా అమ్మవారికి చేసుకున్న తర్వాత అగ అగంధ పూజ అనేది ఉంటుందండి. ఆ పూజ కూడా చేసుకున్న తర్వాత అమ్మవారికి మనము అక్షంతలతో పూజ అనేది చేసుకోవాలండి. ఆ లక్ష్మీ అష్టోత్తరాలు కూడా ఉంటాయండి. లక్ష్మీ అష్టోత్తరాలతో ఉంటే పూలతో అర్చన చేసుకోవచ్చు అండి. లేదంటే కుంకుమతైనా అర్చన చేసుకోవచ్చు అండి. లేదంటే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, చిట్టి గాజులు ఇవి మన దగ్గర ఉంటే రూపాయి బిళ్ళలు వాటితోనే అర్చన చేసుకోవచ్చు. నేను ఇక్కడ వాటి అవి నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను అర్చన అనేది చేస్తున్నానండి. అవి లేనప్పుడు మనం పూలతో కుంకుమతోనన్నా అక్షంతలతోనైనా అర్చన లక్ష్మీ అష్టోత్తరాలు చేసుకొని చదువుకుంటూ ఉండొచ్చండి. మనకు మన దగ్గర ఉండేటివి ఇప్పుడు నేను ప్రతి సంవత్సరం ఇవి అన్నీ ఒకటేసారి నేను కొనుక్కోలేదండి. ఒక్కొక్క సంవత్సరం ఒక సంవత్సరం ఒక వస్తువు కొనుక్కొని అలా నేను ఇవన్నీ స్టోర్ చేసి పెట్టుకున్నానండి. అన్నీ ఒకటేసారి కొనాలంటే కూడా మన చేత కాదండి. మనము కొంచెం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క వస్తువు అనేది కొనుక్కుంటే మనకు కూడా గుర్తు ఉంటుందని ఇలా నేను ప్రతి సంవత్సరం ఒక వస్తువు కొనుక్కొని ఇలా అన్నీ ఒకసారి రెడీ పెట్టుకున్నానండి. అలా మన దగ్గర ఉంటే పర్లేదు, లేకపోతే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి కొంచెం కొంచెం కొనుక్కుంటే సరిపోతుంది నిదానంగా. కానీ మనకు ఉన్నంత వరకు మనం ఉన్న దాంట్లో పూజ చేసుకుందామండి. అలాగే నైవేద్యాలు మూడు రకాలైన పెట్టొచ్చు, ఐదు రకాలైన పెట్టొచ్చు. లేదంటే పై బియ్యం పాయసం పరమాన్నం అది ఒక్కటైనా వండి నైవేద్యం కొబ్బరికాయ అమ్మవారికి కొబ్బరికాయ అనేది కొట్టేసి మనం మనస్ఫూర్తిగా భక్తితో అమ్మవారిని మొక్కుకుంటే సరిపోతుందండి. ఇలా చేసుకోవచ్చు అంటే నేను ఇక్కడ అర్చన తర్వాత కొన్ని పూలతో విడి పూలు ఉంటే వాటితో కూడా అర్చన అనేది చేసుకుంటున్నాను. తర్వాత కుంకుమ అర్చన అనేది చేసుకుంటున్నానండి. ఇంకొక అదేనండి, మీరు ఎక్కడ గొప్పలకు పోకుండా అప్పులు చేసుకోకుండా ఉన్నంతలో ఇలా చేసుకోండి. కొత్తగా ఎవరైనా చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఆ బుక్ ఒకటి దొరుకుతుందండి. బుక్ తెచ్చుకొని మీరు శుభ్రంగా చేసుకోవచ్చు అండి. మీరు పూజ గదులైనా చేసుకోవచ్చు, ఇలా పీఠం పెట్టుకొని అయినా చేసుకోవచ్చు అండి. ఎక్కువ టైము అదే ఉండదు అనుకునే వాళ్ళు మనం మేము ఇంత ఎక్కువ ఖర్చు కూడా పెట్టలేమని చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుందండి. ఎక్కువ ఖర్చు కూడా కాదండి. సింపుల్గానే చూపించాను వీడియో మీకు.
ఇలా నచ్చితే వీడియో, అలాగే కొత్తగా ఎవరన్నా మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని మీకు ఎవరన్నా మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడితే ఈ వీడియోను పంపించండి, వాళ్ళకు కూడా వీడియో చూస్తారు. ఇక్కడ అమ్మవారికి నేను ఇక్కడ చీర అనేది వేనం పెడుతున్నాం. మీ దగ్గర చీర ఉంటే తాంబూలంకి చీర జాకెట్ పెట్టండి. చీర జాకెట్, రెండు తమలపాకులు, రెండు వక్కలు, రెండు ఖర్జూరాలు, రెండు పసుపు కొమ్ములు, అలాగే రెండు అరటి పండ్లు పెట్టానండి. తర్వాత శనగలు అనేది కంపల్సరీగా పెట్టాలండి. తర్వాత పూలు అనేది పెట్టాలండి. ఇక్కడ అమ్మవారికి కుంకుమ పసుపు నేను తమలపాకుల్లో పెట్ట, మన ప్యాకెట్లు దొరుకుతాయి కదా, ఆ ప్యాకెట్ల బదులైనా ఇలా పెట్టుకోవచ్చు అండి. అలాగే ఇక్కడ గాజులు పెట్టడం ఒకటి మర్చిపోయినానండి. మీరు అమ్మవారికి గాజులు కూడా కొత్తవి అనేది మనం తెచ్చుకోవాలండి. ముత్తైదులకు ఇవ్వడానికి, అమ్మవారికి పెట్టడానికి ఇక్కడ ఆరు గాజులు అనేది పెట్టాలా. నేను వీడియోలో ఇదొక్కటి మర్చి మర్చిపోయినానండి గాజులు పెట్టడం. తర్వాత అమ్మవారికి ఇలా మనం మూడు సార్లు అనేది వాయనం ఇస్తున్నమ్మ వాయనం అనుకుంటూ, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనుకుంటూ, మనం మనమే అనుకుంటూ అమ్మవారికి వాయనం అనేది ఇచ్చేసినామా అండి. ఇక్కడ నేను వచ్చేసి నైవేద్యంగా మీకు వీడియో చూపించడానికి వడపప్పు, దాని మీద కొంచెం బెల్లం వేసానండి. తర్వాత శనగలు, పచ్చి శనగలే పెట్టానండి. తర్వాత రెండు జామ పండ్లు అనేది పెట్టాను. రెండు రకాల పండ్లు లేదా ఒక రకం మన దగ్గర ఉన్నా కూడా పళ్ళు ఇలా పెట్టేశానండి. ఆ రోజైతే మీరు కంపల్సరీగా బియ్యం పాయసం అయినా కంపల్సరీగా వండి నైవేద్యంగా పెట్టుకోండి. కుదిరితే, లేదంటే ఇంకా మేము ఎక్కువగా కొన్ని రకాలు చేసుకోగలమంటే మన ఓపిక అండి, మన ఓకే పని పట్టి ఏ నైవేద్యం చేసుకుంటామా అనేది చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ నైవేద్యం అని పెట్టిన తర్వాత నేను తోరానికి అనేది తెల్లదారం తీసుకొని ఐదు పోర్వలు తీసుకున్నానండి. అమ్మవారికి తోరగంది పూజ చేసుకోవాలి కదా, ఆ ఐదు పోర్వలు తీసుకున్న తర్వాత ఫస్ట్ ఒక పువ్వు అనేది మధ్యలో పెట్టేసి ముడి వేసిన తర్వాత ఇటు సైడ్ నాలుగు ముళ్ళు, ఇటు సైడ్ నాలుగు ముళ్ళు, మొత్తం దారానికి తొమ్మిది ముళ్ళు అనేది రావాలండి. తొమ్మిది ముళ్ళకు మనం కుంకుమతో తొమ్మిది ముళ్ళకు అక్కడక్కడ కుంకుమ ఎక్కడ ముడి ఉంటే అక్కడ కుంకుమ బొట్లు అనేది పెట్టాలండి. తర్వాత ఇలా మూడు రెడీ చేసుకోవాలండి. ఒకటి అమ్మవారి పెట్ట అమ్మవారి దగ్గర పెట్టడానికి, ఒకటి మనం చేతి కట్టుకోవడానికి, ఒకటి ఒక ముత్తైదుకు ఇవ్వడానికండి. లేదు మేము దండిగా వచ్చిన ముత్తైదుల కల్లా అందరికి ఇచ్చుకుంటామంటే మనం ఎన్నైనా తయారు చేసుకోవచ్చండి. ముఖ్యంగా అయితే ఒక అమ్మవారి ముత్తైదుకి ఇస్తే సరిపోతుందండి. అమ్మవారికి ఒకటి, మనకు ఒకటి. ఇలా దీనికి కుంకుమ బొట్లు పెట్టినాక మనం అమ్మవారి దగ్గర పెట్టేసి తమలపాకులు మూడు తయారు చేసుకుంటాం కదండి. దానికి ఇక్కడ బుక్కులో ఉంటుందండి తోరగంది పూజ అని. అమ్మవారి పూజ చేస్తూ మనం అక్షంతలతో అర్చన అనేది చేసుకోవాలండి. ఆ తోరం దానిలకు అర్చన అయిపోయిన తర్వాత ఒకటేమో అమ్మవారి దగ్గర పెట్టేసేయాలండి. తర్వాత మనం ఒకటి కట్టుకోవాలా, ఒకటి ముత్తైదుకి ఇవ్వాలా. నేను ఇక్కడ చూపిస్తున్నాను కాబట్టి కట్టుకోలేదు, అక్కడే అమ్మవారి దగ్గరే పెట్టేశాను. తర్వాత ఆ తోరగంది పూజ అయిపోయినాక మనం తోరం కట్టుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు ఏంటంటే వరలక్ష్మి వ్రతం కథ అనేది కథ అనేది ఉంటుందండి. అది మనం అక్షంతలు పువ్వు చేత పట్టుకొని మొత్తం కథ అంతా విన్న తర్వాత అమ్మవారికి మన మనసులో కోరిక చెప్పుకొని అక్షంతలు అనేది వేసేసి అమ్మవారి దగ్గర మనం తలపైన వేసుకున్న తర్వాత ఇక్కడ హారతి అనేది ఇచ్చేయాలండి. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా ఇంతతో మూడు ప్రదక్షిణలు తిరిగి మళ్ళీ ఇంకోసారి మన చేతిలో అక్షంతలు పూలు తీసుకొని మన కోరిక అంతా చెప్పుకొని అమ్మవారి దగ్గర మనస్ఫూర్తిగా అమ్మవారికి వేసేసి మనం మొక్కుకుంటే సరిపోతుందండి. మనకి ఏంటంటే అమ్మ నా దగ్గర ఇంతే ఉంది, మేము ఇంత చేసుకోగలను, నాకు శక్తికి ఇంతవరకు నేను చేసుకోగలను, వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేసుకునేటట్టు నన్ను చూడమ్మా, నన్ను కనికరించు అని మొక్కుకొని పూజ చేసుకుంటే మనం మనస్ఫూర్తిగా చేసుకుంటే సరిపోతుందండి. పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం ఒక ముత్తైదును పిలిచి తాంబూలం ఇచ్చిన తర్వాత రెండు జాకెట్లు కానీ ఒక జాకెట్ పీస్ అయినా కానీ సేమ్ రెండు ఆకులు, రెండు ఒక్కపేళ్ళు, రెండు తమలపాకులు, తర్వాత రెండు అరటి పండ్లు పెట్టేసి గాజులును శనగలు కంపల్సరీగా వాయనంలో ఇవ్వాలండి. అలాగే తోరం ఒక ఉంటుంది కదా, మొత్తం తా అమ్మ ముత్తైదులకు వాయనం ఎలా ఇస్తామో అలా ఇచ్చేసిన తర్వాత ఇంకా మనం భోజనం అనేది చేస్తే మళ్ళీ సాయంత్రం పూజ చేసుకుంటే ఈ పూజ సం కంప్లీట్ అయిపోతుందండి. అలాగే మనం ఎక్కడ బాధపడకుండా ఇలా సింపుల్గా ఆడంబరాలు అనేది లేకుండా వరలక్ష్మి వ్రతం అనేది పూజ ఇంత సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఈ అమ్మవారికి చీర అనేది మీ దగ్గర మేము పెట్టగలము, మేము పెట్టుకోగలము అనుకుంటేనే పెట్టుకోండి, లేకుంటే జాకెట్ పీసులైనా పెట్టొచ్చు, లేకుంటే ఒట్టి తా తాంబూలం ఇచ్చినా సరిపోతుందండి. కనీసం ఒకరికైనా ముత్తైదుకు తాంబూలం అనేది ఇయ్యడానికి ట్రై చేయండి. ఈ వీడియో ఇదేనండి. వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకా ఏమన్నా వరలక్ష్మి వ్రతం గురించి డౌట్లు ఏమన్నా ఉంటే నన్ను అడగండి, నేను చెప్తానండి. వీడియో ఎలా ఉందో చెప్పండి, ఒకరికన్నా ఉపయోగపడుతుందని ఈ వీడియో ముందే మీకు చేసి పెట్టానండి. అలాగే ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి.